అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకుల జూలై మాసంలో 20వ తేదీన అనగా ఆదివారం తేదీ నాడు ఈ రోజున ఈ రాశి జాతకులు మూడు విషయాలను నష్టాలు చూస్తారు. ఒకరిని కోల్పోతారు. ఇలా జరగక మానదు. ఇది గోచార రీతి. ఏం జరగబోతుంది, ఈ రోజున ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇక మీ వృత్తి జీవితంలో, ఆరోగ్యపర జీవితం మీద ఈ రోజున గ్రహస్థితి నష్ట ప్రభావం చూపించబోతుంది. శారీరకంగా, మానసికంగా అలసట అనిపిస్తారు. ఇది మీ శక్తిని గణనీయంగా కూడా కోల్పోయేలాగా చేయవచ్చు. పాత రోగం తిరగబెట్టవచ్చు. కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చును. ఇంకా ముఖ్యంగా ఈ రోజున ఈ రాశివారు జీర్ణ సంబంధిత సమస్యలు, అజీర్తి, గ్యాస్, అల్సర్లు, చర్మ సమస్యలు, నరాల బలహీనత ఉన్నట్లయితే ఇంకాస్త తీవ్రత పెరగవచ్చు. చిన్నపాటి ఇన్ఫెక్షన్లు లేదా జ్వరాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా బలహీనపరుస్తాయి. వైద్యులను సంప్రదించడంలో ఈరోజు నిర్లక్ష్యం చేయొద్దు. తక్షణమే వైద్య సలహా తీసుకోవడం మరియు సరి అయిన చికిత్స పొందడం చాలా ముఖ్యం. మానసికంగా ఒత్తిడి, ఆందోళన, నిరాశకు లోనవుతుంటారు. నిద్రలేని సమస్య తీవ్రం కావచ్చు. దీనివల్ల మీరు రోజంతా కూడా అలసటగా, చిరాగ్గా ఉంటారు. మీలోని శక్తి స్థాయిలు తగ్గుముఖం పడతాయి. ఇందువల్ల మీరు పనులు పూర్తి చేయలేకపోతుంటారు. ఈరోజు డిప్రెషన్ లక్షణాలు పెరగవచ్చు. ఇది మీ ఆత్మస్థైర్యాన్ని, రోజువారీ పనికి ఆటంకాన్ని కలుగజేయవచ్చు. మీకు ఏకాగ్రత లోపించినట్లుగా భావన కలుగుతుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా మారచ్చు. మీ స్వభావం చాలా విశ్లేషణాత్మకంగా ఈ సమయంలో అధిక ఆలోచించి ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. మీ రోగ నిరోధక శక్తి బలహీనపడవచ్చు. దీనివల్ల సులభంగా మీ వ్యాధుల బారిన పడతారు. ఈరోజు ఆహారం, పానీయం విషయంలో జాగ్రత్త, పరిసరాల భద్రత పాటించండి. వ్యాయామం, సరైన ఆహారం ముఖ్యమే, విశ్రాంతి ముఖ్యమే. ఇవి పాటించడం ద్వారా కష్టంగా ఉంటుంది. ఇది మీ మనస్థితి కావచ్చు, మనసులో ఏదైనా తెలియని బాధ కావచ్చు, నిరాశ కలిగిస్తుంది. ఈరోజు ఆరోగ్యం పట్ల కూడా అడుగడుగునా కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన వారితో సమయం గడపండి. మీ బాధను పంచుకోండి. చిన్నపాటి అనారోగ్యమైన నిర్లక్ష్యం చేయవద్దు. అవసరమైతే మీరు వైద్యుని సంప్రదించడానికి వెనకాడొద్దు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయండి. ఆనందాన్ని ఇచ్చే పనులు చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తితో సమస్యలు పంచుకోండి. అవసరమైతే దూర ప్రయాణాలను తగ్గించుకోవడం మంచిది. ఎంత కఠినంగా పరిస్థితులు ఉన్నా సరే సానుకూల దృక్పథాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతో నిర్లక్షించండి. కష్టాలు తాత్కాలికమని గుర్తించండి. మీ అంతర్గత శక్తిని నమ్ముకుంటే ఈ రాశి విద్యార్థులకు ఈ రోజున కొత్త సవాళ్ళుగా కూడా ఉండవచ్చు. ఆర్థిక, ఆరోగ్య సంబంధాల్లో కొన్ని నష్టాలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఇది మీ చదువు పైన ప్రభావం చూపిస్తుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. దీనివల్ల కూడా ఏకాగ్రత లోపిస్తుంది. చదువులోని జాప్యం లేదా అడ్డంకులు అన్నీ కూడా ఎదుర్కావచ్చు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యం లేదా నిరాశ కలగవచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే అది మీ చదువు పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ సమస్యలు కూడా మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. మొత్తంగా ఈ రోజున ఈ రాశి వారికి కొన్ని తీవ్రమైన సవాళ్ళు, నష్టాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక, ఆరోగ్య సంబంధాల రంగాలలో జాగ్రత్త అవసరము. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తి నుంచి దూరం కావడం లేదా వారి మద్దతు కోల్పోవడం వంటివి పరిస్థితులు అయితే ఎదురు కావచ్చు. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్ష కాలమైన తిథి అని గుర్తుపెట్టుకోండి. సవాళ్లను ధైర్యంగా కూడా ఓపికగా ఎదుర్కొంటే వీటి నుంచి కూడా బయటపడతారు. ముందుగానే అప్రమత్తంగా ఉండడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండడం కష్టమైన రోజుగా సహాయపడుతుంది. ప్రతి చీకటి తర్వాత కూడా వెలుగు ఉంటుంది. కష్టం ఈ రోజుకి శాశ్వతం. మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. శని వక్ర సంచారంలోని జీవితంలో బాధ్యతలను, దీర్ఘకాలిక లక్ష్యాలను పునః పరిశీలించుకోవడానికి ఒక అవకాశం వస్తుంది. మీరు మీ ఆలోచనలు, భావోద్వేగాలను, కర్మలను లోతుగా పరిశీలించండి. గతంలో పరిష్కరించకుండా పక్కన పెట్టిన సమస్యలని, భావోద్వేగ గాయాలు లేదా కర్మ సంబంధిత విషయాలను మళ్ళీ ముందుకు రావచ్చును. వాటిని ఎదుర్కోవడానికి, పరిష్కరించుకోవడానికి ఇది చక్కటి సమయం. ఈ రాశి జాతకులు శని మీ కళను, ఆశయాలకు వాస్తవికతను ఈరోజు జోడిస్తుంది. మీరు కొన్ని భ్రమలు వదిలించుకుంటారు. మరింత వాస్తవమైన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కూడా ఈరోజు ప్రారంభించాలి అని ఆలోచన కలగవచ్చు. ప్రణాళికలు మరియు ప్రాజెక్టులు ఆలస్యం లేదా అడ్డంకులు ఉండొచ్చు. ఇది మీకు సహనము, పట్టుదల కూడా విషయాలను మెరుగుపరచడానికి సమయాన్ని ఇస్తుంది. మానసిక అలసట, ఆధ్యాత్మిక ప్రశ్నలు, వింత కలలు, గత జన్మల జ్ఞాపకాలు కూడా ఉండొచ్చు. మీ భావోద్వేగాలను నిర్వహించడం, లోతైన భయాలు, భద్రత భావాలను పరిష్కరించుకోవడం ఈ రోజున ముఖ్యము. ఈ తిథి మీ జన్మ శని రెండవ దశలో వస్తుంది. దీనివల్ల ఒత్తిడి, చికాకు పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా, కుటుంబ వ్యవహారాల్లో ఈ రోజున జాగ్రత్త. ప్రతి పనిలో కూడా సమస్య పూరితంగా ఉండవచ్చు. అది అనుకోని ఖర్చు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరగవచ్చు. ఇది నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, మీ అంతర్గత శక్తిని పెంచుకోవడానికి ఒక శక్తివంతమైన సమయం. మీరు మీ గుర్తింపును మళ్ళీ కొత్తగా పొందడానికి, మీ జీవితాన్ని క్రమబద్ధీకరించుకోవడానికి మరియు మీ అంతర్గత సత్యాన్ని ఎదుర్కోవడానికి శని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది.
ఇది వివాహానికి దారితీయొచ్చు లేదా బంధాన్ని మరింత స్థిరంగా మార్చవచ్చు. ఈ సమయంలో కొన్ని పనులు నెమ్మదిగా జరిగిన లేదా ఆలస్యమైన నిరాశ పడకుండా సహనంతో ఉండండి. శని మీ బలాన్ని తనిఖీ చేయడానికి ఆలస్యం చేస్తుంది. మీ భావాలు ప్రతిరోజు కూడాను మీ యొక్క బంధాలతో పంచుకోండి. గత తప్పుల నుంచి, గత కొన్న గుణపాఠాల నుంచి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇవన్నీ ఒంటరిగా ఉండడం నేర్చుకోండి. అంతర్గత స్వభావాన్ని కూడా మీరు ఏమాత్రం కూడా అలక్ష్య పెట్టద్దు. ఏదైనా సరే తప్పుని మనసుకు అనిపిస్తే ఆ యొక్క పనిని కూడా అక్కడే మానేయడం చాలా మంచిది. అలాగే ఈ రాశి జాతకులు పరిశీలించే తత్వాన్ని కూడా పై పైన చూసే నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ విషయంలో ఈ రోజున జాగ్రత్త. మానసిక ఆందోళన ఈ రోజున కొన్ని విషయాల్లో కనిపిస్తుంది. శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో మీరు ఈ రోజున కాస్త కంగారు పడవచ్చు, గజిబిజీగా అనుభవించవచ్చు. నిర్ణయాల్లో కూడా గందరగోళం ఉండొచ్చు. పనులు ఎక్కువగా చేయడం వలన ఈ రోజున సాయంత్రానికి అలసిపోతారు. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఈ రోజున మొదలు తుదలు వరకు చూసుకొని పని ఒత్తిడి ఎక్కువగా కలిగి ఉంటారు. మీ సామర్థ్యం ఈరోజు బయటకు వచ్చిన మీకు వచ్చే గుర్తింపును ఒక్కొక్కరు పొందవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఈ రోజున ఒడిదుడుకులు ఉండొచ్చు. కానీ నీతి, నిజాయితీ, ధర్మం ఎప్పుడు కూడాను గెలుస్తూనే ఉంది. ధర్మానికి కాస్త వెలుగు తక్కువ, కానీ ఎప్పటికైనా సరే ఉదయించే సూర్యుడిని వెలుగు ఉంటుంది. అప్పటి వరకు వేచి ఉండండి. కష్టానికి ప్రతిఫలితం దక్కుతుంది. అయినా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. ఇది శని వక్ర సంచారం వలన ఇందులకు కారణంగా కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా కనిపిస్తుంది. ఈ రోజున ఈ రాశి వారికి చాలా కీలకం. కొన్ని తీవ్ర సవాళ్ళు తెస్తుంది. ఒక ఫోన్ కాల్ కూడా మీ మనసుని కలవరపెడుతుంది. మీరేమిటంటే కనుక ఖచ్చితంగా కూడా ఆ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి కూడా మీ మనసులో వేదన, నష్టం యొక్క ప్రభావం అన్నీ కూడా ఆ ఆలోచనలు గిరగిరా తిరుగుతాయి. మీరు ఏంటంటే ఈ శని వక్రతిరి ప్రభావం ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏమిటి అంటే శని గ్రహానికి పూజలు చేయడము, శనివారాలే నియమాలు పాటించడము, శని గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుప వస్తువులు దానం చేయండి. శని స్తోత్రం, శని మంత్రాలు పఠించండి. కాకులకు ఆహారం పెట్టండి. ఓం సం శనీశ్వరాయ నమః అనే శని మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. ఆల్కహాల్కి, మాంసాహారానికి ఈ రోజున దూరంగా ఉండండి. ఇలా దూరంగా ఉండేవారిని శనిదేవుడు సులభంగా ప్రసన్నమవుతాడు. అలాగే మీరు ఏదేమిటంటే కనుక శనివారాలు హనుమంతుడికి సంబంధించినవి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదివితే శనిదేవుడు సంతోషిస్తాడు. కోతులకు బెల్లము, శనగలు తినిపించడం ద్వారా అదృష్టం వరిస్తుంది.
మన పెద్దవారు చెప్తుంటారు. ఈ దోషంతో బాధపడుతున్న వారు రావి చెట్టును కూడా పూజించుకోండి. ముఖ్యంగా శనివారం నాడు ఉదయం రావి చెట్టుకు నీటిని సమర్పించి దాని చుట్టూరా ప్రదక్షిణ చేయండి. ఈ పద్ధతులు నియమాలు పాటించడం ద్వారా శనిదేవుని ప్రసన్నత కలుగుతుంది. మీ జీవితంలో సానుకూల మార్పును చూడొచ్చు. ఈ రాశి వారి జాతకులకు ఈ రోజున ఖచ్చితంగా కూడా ఇలా ఉండబోతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పు అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచినటువంటి ఆర్థిక సమస్యలు మీ యొక్క స్నేహితుల ద్వారా సహకారం అందడంతో ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. మీకు ఈరోజు వారి యాంత్రిక జీవనాన్ని అడ్డుకట్ట వేస్తూ మీ యొక్క స్నేహితులతో బయటకు వెళ్ళండి. ఇక మీకు అదేవిధంగా స్వీట్ హార్ట్కి మీ భావాలను ఈరోజు అయితే అందజేయాలి. రేపు అయితే ఆలస్యం అయిపోతుంది. మీకు కావలసినటువంటి వారు మీకు తగినటువంటి సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరైతే వారితో మాట్లాడి మీ యొక్క అభ్యంతరాలను వారి ముందు ఉంచగలుగుతారు. ఈ రోజునైతే మీ యొక్క బాధలన్నీ కూడా మీ జీవిత భాగస్వామి కొన్ని సెకండ్స్లోనే మీ బాధ నుండి అయితే బాధను దూరం చేయగలుగుతుంది. అదేవిధంగా మీ యొక్క తండ్రి గారు మీ కోరికకు ఒక ప్రత్యేకమైనటువంటి బహుమతిని అయితే ఇవ్వనున్నారు. ఇక అదేవిధంగా మీ యొక్క ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీ పిల్లలతో విలువైన సమయాన్ని అయితే కొంతసేపు గడపండి. ఇక వాస్తవ రూపం అయితే తలిస్తే అతి అద్భుతమైనటువంటి లాభాలు తెచ్చిపెడతాయి. ఇతరుల యొక్క సలహాల మేరకు ఇంటూ పనిచేయడం తప్పనిసరిగా ఈరోజు అయితే మీకు కలగనుంది. ఇక మీరు ఎక్కడ కూడా వెలుగు దిశగా చూడండి. మీ యొక్క విచక్షణ తప్పకుండా మార్పు అనేది వస్తుంది. ఇంకా అదేవిధంగా మీ యొక్క జీవితంలో పనులని, ప్రేమ జీవితాన్ని కూడా ఇంకా ప్రకాశవంతంగా చేసుకోవచ్చును. ఈ యొక్క మీరైతే మీ యొక్క పనులను పూర్తి చేయడానికి కారణంగా ఆఫీసులో మీకు ఉన్నతాధికారుల యొక్క ఆదరణ అనేది గురి కావాల్సి వస్తుంది. ఇక అదేవిధంగా మీరైతే ఈ యొక్క ఖాళీ సమయాన్ని అంతా కూడా కార్యాలయ